హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. మా చింతలు అయితే లేకంగానే పొద్దున్నే పని పనులు అయితే చేస్తుంది అనమాట ముద్దు ముద్దుగా. Hello hi. ఆమె పడుకున్నది, ఆమె బొంత అయితే ఆమె మడత వేసుకుంటుందండి. మడత వేస్తానని చెప్పి అన్నాను, కాదు నేనే మడత పెడతానని చెప్పి అంటుంది. పొద్దున్నే లేచి సరే మడత పెట్టు. ఇంక మంచి సంగతి వచ్చేసరికి అన్సీ వాకిలు పడుతుందండి. ఇప్పుడు అనిల్ సవదా ఇచ్చి అనిల్ని అయితే పంపించేసాను. హలో అన్సీ, హాయ్. ఇక సిరి విషయానికి వచ్చేసరికి సిరి అయితేనేమో లేటుగా లేచిందండి, ఎందుకంటే రెడీ అవుతుంది. ఇక మా చింతలు అయితే బొంత అయితే శుభ్రంగా మడత పెట్టేసింది చూడండి. ఓ పేపర్ కాక నాలుగు వైపులు మడత పెట్టేసినట్టు. అలే తీసుకుని లోపల పెట్టేసాను. అదండి సంగతి. పిల్లలైతే పొద్దున్నే లేచి వాళ్ళ పనులు అయితే వాళ్ళు చేసుకుంటున్నారు కదా. నేను అనిల్ సవతాయి చేసి పంపించాను. అనిల్ అయితే కారుకి వెళ్ళాడండి ఈరోజు, విజయవాడ దాకా అయితే వచ్చాడు. నేను వాళ్ళకి బాక్స్ అయితే రెడీ చేయాలి కాబట్టి మా బుల్లత కూరగాయలకి అయితే వెళ్ళట్లేదు. చాలా అంటే చాలా ఇబ్బంది, ఎందుకంటే పిల్లలకి బాక్స్లోకి ఏదో ఒకటి వండాలి కాబట్టి. ఆల్రెడీ మొన్న గాలి వాన కాడ నుంచి వెళ్ళట్లేదు. అందువల్ల ఏం చేశానంటే పెరుగుతూనే సిరికి అయితే బాక్స్ పంపించాను. సిరి అంటదామ పద్దాకా పెరుగానా అంటుంది. అందువల్ల ఏం చేస్తున్నానంటే మనకి గోంగూర అప్పుడు మొక్కలు పాతినవి ఉన్నాయి కదండి, అవి నాలుగు చెట్లు అయినా సరే మన అరిచేయి ఎంత అయితే వచ్చిందనమాట ఒక్కొక్క ఆకు. అవైతే పప్పులో పెట్టేసేద్దామని చెప్పానని అనుకున్నాను. అదిగా కంచి కాడ పప్పు గోంగూర ఉండమ్మా పప్పు గోంగూర అని చెప్పాను అంటుంది. అంటే వాస్తవంగా నిన్నే పప్పు చారు కాసానండి, అందువల్ల మళ్ళీ పద్దాక పప్పు ఎందుకులే అని చెప్పానంటే కాదు అయినా సరే నువ్వు వండు అని చెప్పానని అయితే అంటుంది. సరేనా వండేనా? ఇంత గోంగూర కోద్దాం మరి, కోతావు నువ్వు? కోసి పడేసిన మొక్కలు ఈరోజు మాకైతే గోంగూరనిచ్చినాయండి.
ఈలోపు మా గార్డెన్ ఎలా ఉందన్నది చూపిస్తాను రండి. అంటే బెండకాయ మొక్కలు పెట్టానని చెప్పి అన్నాను కదండి. ఆ బెండకాయ మొక్కలు చిన్న చిన్నగానే ఉన్నా కాయలు అయితే మనకి వచ్చేసేస్తున్నాయి. త్వరలో మన గార్డెన్లో బెండకాయలు అయితే వచ్చేసినాయండి. చిన్న చిన్న చెట్లైనా కాయలు అయితే వచ్చేసినాయండి. ప్రతి ఒక్క దానికి పూత కాయ అయితే వచ్చేసింది, చిన్న చిన్న మొగ్గలైనా సరే.
కింద వచ్చింది.
చిన్న చిన్న చెట్లకు వచ్చేసింది. మనిషిని గోంగూర కోయమని చెప్పాను అంటే చూడండి పై పైన కోసేసి మిగతాది వదిలేసేసింది. అదేనా గోంగూర కోయడం? ఏది ఇటెత్తురా?
వద్దులే, ఇంకా పెద్ద పెద్ద
ఆహా చాలదా, ఇటెత్తురమ్మా. గోంగూర అంటే మనం గోంగూర కొనుక్కున్నప్పుడు ఎట్టయితే కోసుకుంటాం మొత్తం అట్లా కోసేసుకోవాలి. ఇదిగోండి ఎక్కడిదక్కడైతే వదిలేసేసేసిన మా కానీ పెద్ద పెద్దగా కోసింది.
మరి సరిపోతాయి కదా పెద్ద పెద్దవి.
ఉడికితే ఎక్కువ కదమ్మా, చూడడానికి ఏమో చాలా ఉన్నట్టు కనపడుద్ది గోంగూర. ఇంకో చోట ఉండాలి వచ్చిందని చూడు, అక్కడ రేకులు అమ్మట ఉండాలి రాలేదా?
ఎక్కడ
ఇది సరిపోయిద్దిలే, అయినా మీ పట్టుకొస్తే చాలు, నేను ఒక్కదాన్నేగా.
తెలియదు వచ్చిందో రాలేదో.
చూసిరాపో. ఇదిగోండి ఈ మా అమ్మ నాటిన మొక్కలు అనమాట. అటు సైడ్ చచ్చిపోయినాయి, ఇవి బతికినాయి. బతికిన రెండు మొక్కలైనా సరే మన కూరకైతే వచ్చేసేస్తాయి. అటు సైడ్ అయితే అంచి చేత నాటిచ్చాను ఒకసారి, అవి కూడా కొంచెం వచ్చినాయి అని చెప్పారని అంటుంది. అవి కూడా కోసేస్తే సరిపోయిద్ది,
ఇంకా గోంగూరకి వెళ్ళాల్సిన పని లేదు.
అయిపోయింది, సరి సరిపోయిద్ది కూరకి, మన కూరకు వచ్చేసినట్టే.
ఏమా గోంగూరకి వెళ్ళాల్సిన పని లేదు ఇంకా.
<laughs> ఇదిగోండి మా అంచి పెట్టిన గోంగూర, నాటిన గోంగూర మొక్కలు బాగానే బతికినాయండి. కాకపోతే ఈ గోంగూర తినరు, ఇది నెంబర్ వన్ గోంగూర అంటారు, అందుకని దీన్ని పీకేసేస్తాను.
ఎందుకు మా
ఇది తినరు నాన్న,
ఎట్లా ఎన్ని పీకేసేస్తావా?
లేవులే రాలే ఇంకా.
ఇంకొకటి
ఇది చింతాకు,
చింతాక ఆబలికి తినిద్ది.
నేను తినేస్తా తింటాను.
చింత చిగురు, ఇది కూడా పప్పులో వేసేసుకుందాం. చింత చిగురు పప్పు బాగుంటుంది. ఈసారి ఉందా?
చింత చిగురు మా బడికి ఎలా ఉందా?
చాలా
సరే కోసుకొచ్చి వండుదామండి. పప్పును చింత చిగురు బాగుంటుంది.
అటు మాత్రం బాగుంది.
నేను రానైతే మీరు వెళ్ళొద్దు.
కాదు, అక్కడ కాదు, వేరే చోట ఉందిలే ఇంకోటి చాలా ఉంది,
ఇంకో చిన్న చీకరు వేరే చోట ఉంది.
చాలా ఉంది.
మీరు వెళ్ళొద్దు.
వెళ్తల్లా
చింత చిన్న మనకి చింతపండులు విత్తనాలు వచ్చినాయి అనుకో, అవి మొలం వేసుకుంటే చింతాకు వచ్చేసింది.
చింతపండులు చిన్న.
అప్పుడు చాలా చింతాకు వచ్చేసింది. అప్పుడు చింతకాయలు కూడా కాస్తాయి.
చింతకాయలు వద్దమ్మ, మనకు చింతాకే కావాలి.
తలుపు
ఇదిగోండి టోటల్గా అయితే గోంగూర అయితే మనకు నిండిపోయింది. పిల్లల వాటికి సరిపోయిద్ది. నాకు హ్యాపీ అనమాట. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. పడేసే మొక్కలు ఆ రోజు నాటించడం
మా పప్పు, మా పప్పు గోంగూర
ఉప్పు గోంగూరే
ఇష్టం
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే పడేసి వాటిని ఎత్తుకొచ్చి నాటడం వల్ల మనకి ఈరోజు కూరలోకి అయితే ఇచ్చిన ఈ టయానికి అయితే ఇవ్వగలిగినాయి అనమాట. అదే ఇట్లాంటి టైంలో బాగా ఉపయోగపడతాయి కదా, అప్పుడు ఆ హ్యాపీయే వేరు కదా. దండి దండి పా పా టైం అవుతుంది పా.
అనుకుంటారు.
ఇదిగోండి పొయ్యి మీద అయితే అన్నం కూరలు రెండు పెట్టేసాను, కుక్కర్లో పెట్టేసాను పప్పు అయితే. ఇక వాళ్ళైతే రెడీ అవుతున్నారండి. మంచాన్ని చూసి దడుచుకోమాకండి, ఇది నవ చాలేదు మంచానికి. కింద పడుకుంటే మొన్న కాలు చేరు వచ్చింది అనమాట, చాలా భయం వేసింది. అంటే పడుకొని ఉంటాం కదా పిల్లలైనా సరే చెవుల్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అంతకుముందేమో చెవుల్లో దూరే పాము అంటారు కదా, అదే ఎర్రలాగా ఉంటుంది, పాకులాడుతూ ఉంటుంది ఇంత బారుది. ఇంట్లోకి వచ్చిన కొత్తలో అది కనపడింది కింద పడుకున్నప్పుడు. తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే కొన్నాళ్ళు పడుకోలేదు. తర్వాత మళ్ళీ మన పడుకుని పక్కలన్నీ తీసేటప్పుడు కాలు చేరు వచ్చింది. అసలు చాలా అంటే చాలా భయం వేసింది.
ఎంత పెద్దది అది?
అందువల్ల పెద్దది. అందువల్ల ఏం చేశానంటే నవరైతే అల్లేసాను. అంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదండి, ఇక్కడ వరకే వచ్చిందని. ఇది ఒక చీర ఉంటే చీర తీసుకొచ్చి కాళ్ళ దగ్గర అయితే అల్లాను, అంటే పడుకోవడానికి వచ్చింది కదా ఎలాగో అలా అని చెప్పానని. ఇదిగోండి అది లూజ్ అయిపోతే అప్పుడప్పుడు మనం బిగించుకోవాలన్నమాట. అదండి మా మంచం సీక్రెట్, ఇది ఎవరికి చెప్పకూడదు, మీకు చెప్పేసాను నేను.
వెరైటీ బాగుంది.
వెరైటీ మంచం అయితే నైట్కే తీసుకొస్తామండి, మళ్ళీ హాల్లో చూడడానికి బాగోదు కదా అని చెప్పానని పగలు బట్టికి ఆ గదిలో పెట్టేసేస్తాం మంచాలు. చేసి దానికి నాకు బరువు మంచం అసలు ఇది. జాగ్రత్త
అప్పుడు పట్టుకోవాలి కాబట్టి పట్టుకుంది.
జాగ్రత్త జాగ్రత్త. లేపు ఐదు సార్లు ఐదు సార్లు ఐదు సార్లు దాన్ని తిప్పాలి.
ఆహా,
అన్నం కూడా పొంగు వచ్చేసిందండి, నీళ్ళన్నీ పొంగిపోయినాయి.
ఏంటి
గ్యాస్ మీద రెండు లబ్బర్లు తీసుకోమా,
ఇది ఇది పక్కన పెట్టుకున్నాను.
తీసుకో.
అసలు వాటిలో కొబ్బరి నూనె కొంచెం కూడా లేదా? చూడు
ఉండాలి.
ఏది కొంచెం అయినా అది కూడా తీసుకో. ఇది ఇది కలిపి రాస్తా, ఇది నేను రాస్తాగా. ఇట్లా ఆ జడపోన పెన్సిల్ తిన్నా మో, ఆ జడపోన పెన్ది
పెంచులా పెన్నా
పెన్ను పక్కన ఇది తీసుకు ఇది తీసుకుని పా బయట పా.
మరి చెప్పినది
అమ్మా చింతలే, ఇదిగో సితార బాగా చదువుతుంది, సితార బాగా రాస్తుందని అంటున్నారు.
ఇద్దరు నాకు ఇద్దరు
అబ్బో చదవగలదా? మరి చెప్పు నేను బాగా చదువుతున్నానని.
చదువుతున్నా
మీ క్లాస్లో లీడర్ ఎవరు మరి చెప్పాలిగా నువ్వు.
నేను.
మొన్నండి ఒక కామెంట్ వచ్చింది, సిస్టర్ అయితే కామెంట్ చేశారు, ఈ కట్న అనేది అడ్డంగా ఉంది, చూడడానికి బాగాలేదు, సూర్యుడు రావడానికి కూడా ఇబ్బందిగా ఉండిద్ది అని చెప్పని అన్నారు. విషయం ఏంటంటేనండి, ఈ కట్నం అక్కడ పైన అది తెగిపో అది ఊడిపోయిందని చెప్పి అన్నాం కదా, అయినా సరే నేను మళ్ళీ తీగ కట్టాను తీగ, ఆ తీగ కట్టి దీన్ని కట్టేసాను కదా ఆ రోజు ఊరు వెళ్ళేటప్పుడు. ఎందుకు కట్టానంటే ఇది ఎందుకు తీయట్లేదని చెప్పానంటే, మనం ఈ డోర్ కట్టన్ ఏదైతే ఉందో ఇది తీసేసేస్తే పువ్వు అదిగో అక్కడ ఇళ్లలో అక్కడ రోడ్డు మీద నుంచున్న ఇళ్లలో వాళ్ళకి మనం కంప్లీట్గా ఏం చేస్తున్నాం అనేది లోపల పిల్లలు కానీ మేము ఏదైనా పనులు చేసుకున్నా మొత్తం బయటకు కనబడిపోయింది అనమాట. మెయిన్ రీజన్ అయితే అది. అందువల్ల అయితే ఈ కర్టెన్ నేను తీయడం లేదు, సారీ సిస్టర్, వాస్తవంగా ఇది చూడడానికి కొంచెం బాగాలేదు, అయినా తప్పదనమాట. అందువల్ల దీన్ని అయితే ఇలా అడ్డం పెట్టుకోవాల్సి వచ్చింది అనమాట. అదండి సంగతి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
పాస్
పాసేస్తుందా? సరే,
అందుకే తెలుగు తీసేయాలి.
మీకైతే ఒక క్లారిటీ అయితే ఇచ్చేసానండి. ఈ డోర్ కర్టెన్ అంటే మీరు కామెంట్ పెట్టిన తర్వాత కూడా నేను ఓ అలాగే సిస్టర్ thank you అని చెప్పి అన్నాను. విషయం ఏంటంటే కామెంట్లో పెట్టడం అంత క్లారిటీ ఉండదు కదా, నేనే చెప్దాం స్వయాన అని చెప్పి నేనైతే చెప్తున్నానండి. అందువల్ల అయితే ఈ డోర్ కర్టెన్ తీయడం లేదండి, అది కారణం అయితే మీకు అర్థమైంది కదా.
మన పాస్ వస్తా.
సరే సిరి జల్లడదేమో
పర్వతం
పాలు పోసే.
కూర్చొని పాసేస్తున్నారు.
నువ్వు చేతులు చేసుకోమా పట్టు మళ్ళీ పట్టు
వస్తుంది వెళ్ళిపోతా.
తీసేయక అది అట్టాగ వచ్చిందిలే. పైకి చేతులు శుభ్రం కడుక్కో పైకి, అది ఇచ్చేసే పాచెట్ ఇచ్చేసే చేతులు శుభ్రం కడుక్కో.
మా రెండు కలుపుతున్నావు కదా ఇప్పుడు వాటికి.
నీ డౌట్ ఇప్పుడు నేను తీరుస్తాను అనమాట.
గెలగొడి తర్వాత
మోసం చేస్తుందమ్మా నిన్ను.
నేను గెలగడతాను, మనం గెలగడతాను.
ఆహా, ఇట్లా కలుపుకుంటారు సిరిగా, ఇట్లా కలుపుకొని రాసుకుంటారు. అయిపోయేది కొంచెమే మరి, అది నిండా ఉన్నప్పుడు రాసుకోవాలి. ఆ కొంచెం కూడా పచ్చగా కనపడతలే, పైకెత్తు
ఉండాలి ఆడ కొంచెం. అయ్యో బండి మా రోజు ఇంక పోతాట, రోజు ఇంక పోతావా?
మా. రోజు పోయాలంటే మీ నాన్న వాటికా డబ్బా ఇద్దరమను, నా నాన్న వాటికా అయిపోయింది.
అయితే దీంట్లో మొత్తం దీంట్లో పోయి మళ్ళీ దీంట్లో పోసి దీంట్లో సగం దీంట్లో
ఇక లేదమ్మా, అడుగునేదన్నా ఉంటే అట్లా కలుపుకుంటారు.
ఉంది అండి, ఉంది దీంట్లో.
సిరి ఇదిగోండి, సిరిగా అయితే టైం అయిపోయింది, అన్నం కూరలు కూడా రెడీ అయిపోయినాయి.
వ్యాన్ ఆర్డర్ వేస్తుందా?
వ్యాన్కి వచ్చేసేస్తుంది, టైం అయిపోయింది.
వ్యాన్ ఆర్డర్ అయితే పరిగెత్తిద్ది ఇంకా.
అవును, పప్పులో కొంచెం పచ్చడేనమ్మా,
బాగుండిద్ది,
ప్లేట్ తెచ్చుకో. పప్పులో నెయ్యి వేయండి,
బాగుండిద్ది అయితే.
బాగుండేది. మూత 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 ఏది?
ఏమైనా రాలేదా?
ఇప్పుడే వచ్చింది,
అయిపోయిందా?
అది వస్తుంది.
సిరి బాస్కెట్ రెడీ అయిపోయింది. కానీ అది సిరి స్పీడ్ తినాలి. కచ్చి కూడా పెట్టా, కచ్చి పెట్టే, స్పూన్ పెట్టే, స్నాక్స్ పెట్టే, బాక్స్ పెట్టా, సరేనా?
స్నాక్స్కి
వాటర్ కూడా పెట్టేసా. కానీ పిల్లలకైతే ఇక ఒకసారి కలిపేసేస్తానండి ఇందులో, వాళ్ళు కూడా అన్నం తినేసేస్తారని చెప్పానని.
ఇందులో కాదు ప్లేట్లు.
ఆహా, కుక్కర్లో కలిపి ప్లేట్లో పెడతా. కలిపిన తర్వాత నెయ్యి తీసుకుందాం, కాలిపోతుంది.
కూర నాకు కావాలి కూర.
ఒక ముద్ద పెరుగు ఉంది, పెరుగు వేసుకోండి అమ్మా.
దీంట్లో ఏం చేసుకుంటాను?
సిరియాని చేసేస్తారా? ఒక ముద్ద పెరుగు వేసుకోండి.
నాకు ఇంకో ముద్ద చిరాకు ఇచ్చింది నాకు.
ఓ పూటకి సర్దుకోండి. బుల్లైన కూరగాయలు తెచ్చింది దాంట్లో తీసుకుందాం, సరేనా? ప్రస్తుతానికి ఇది వచ్చింది తల్లి, ఇది మంచిగా పండి హాల్లోకి పండి, హాల్లో బసిరిగా కాళ్ళు నొప్పి పుడతాయి పా హాల్లో పా.
బస్సు వచ్చి నాకు ఐదు నిమిషాల నుంచి వెళ్ళిద్ది. అప్పుడు కార్లో పోతే నువ్వు వెళ్ళిద్ది. నేను ఎంతగా మా వాళ్ళని
నేను కూడా చూపిద్దామని.
చూస్తున్నారు కదా రాజు.
వ్యాన్ రాని, బాయ్ బాయ్, జాగ్రత్త. లేట్గానే ఉంది, నడవండి. టైం అయితే తొమ్మిది అయిందండి. పిల్లలు రెడీ అయిపోయారు. మాకు అన్నంలోకి ఏం లేదు కదా, పిల్లలకి పప్పు గోంగూర అయితే వండేసాను కదా, మాకు ఏం లేదు కాబట్టి మా ఊర్లో అంట మామూలు వేసి చేపలు అయితే అమ్ముతున్నారంట. అందువల్ల ఏం చేశానంటే నేను ఒక యాభై రూపాయలు చేపలు అయితే తెప్పించానండి. అన్నాన్ని తినకోకుండా కూర ఏం లేకోకుండా మా మాయ నేను మిగిలిపోయాము. నేనన్నా పచ్చడి వేసుకుని మొత్తం తినేసానండి, ఆయన అయితే ఇంకా తినలేదు. గబా గబా అయితే ఈ చేపల కూర వండి ఆయనకి వేడి వేడిగా అయితే చేపల కూర అన్నం అయితే పెట్టాలన్నమాట. అదండి ఈ సంగతి. చేపలు చేయడం అయితే అయిపోయిందండి. అన్నం తక్కువగా ఉంది సరిపోదని చెప్పానని మరలా కూరతో పాటు అన్నం కూడా పెట్టేశాను. కూర కూడా ఉడికిపోతుంది. అదిగోండి చేపల కూర, అన్నం. మా మాయకి అయితే పెరుగుతో ముద్ద పెట్టేశానండి, తిన్నాడు. ఇంటి దగ్గర తలుపులు అవి ఏం వేసి రాలేదంట, మళ్ళీ పనిముట్లు ఉన్నాయి కదా అని చెప్పానని, తాళం కూడా లేదని చెప్పానని నిదానంగా ఉడికిన తర్వాత పంపి, లేదంటే కుదిరితే తీసురా అని చెప్పి అన్నాడండి. అదండి సంగతి. ఇక ఉడికిన తర్వాత అయితే బాక్స్ పెట్టి అన్సి వస్తే పంపిస్తాను, లేదంటే నేనే వెళ్ళి తీసుకువెళ్ళి ఇచ్చి వచ్చి వస్తానమాట. చింపిరి జుట్టు వేసుకుని ఉన్నానండి. పిల్లలతో హడావిడిగా పనులు అయితే అయినప్పుడు అలా, అవనప్పుడు ఎలా అయితే ఉంటానన్నమాట. మా అనిల్ తిడతాడు ఈ వీడియో కానీ నన్ను కానీ చూస్తే మాత్రం. ఇందాక చెప్పినట్టు వేడి వేడి అన్నం వేడి వేడి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇక తినడమే లేట్ అనమాట. మా మాయ అయితే ఇంటికి వెళ్ళిపోయాడని చెప్పాను కదండి.
అందువల్ల అయితే బాక్స్ అయితే పంపిస్తున్నాను. అన్సీని పిలిపించాను స్కూల్ నుంచి. నాకు పనులు అయితే ఉన్నాయండి, ఏం పనులు అవ్వలేదు, అందువల్ల పిల్లల్ని పంపిస్తున్నాను, లేకపోతే నేనే వెళ్ళి వచ్చేదాన్ని. బాక్స్ ఇచ్చేసేసి బుల్లాయనమ్మ కబురు పంపించింది.
ఏంది
ఈ బాక్స్ మీ తాతకి ఇచ్చేసేసి బుల్లాయనమ్మ దగ్గరికి వెళ్ళి కూరగాయలు ఇచ్చిద్ది. ఒక వంద రూపాయలు కూరగాయలు ఇద్దరు, ఒక కవర్ ఇద్దరమ్మా.
మమ్మీ?
చింతల్లి తిన్నావమ్మా? ఇదిగోండి చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఈ చేపలు తింటే సరిపోతుంది కానీ మా నీళ్ళు చేపలే తేటలేదు, పెద్ద చేపలు తలకాయ వేసి తిందామంటే.
తలకాయ
ఎవరికి మాది?
నీకే బళ్ళో తినటానికి.
తిన్నాను. చితుకుపోతే కమ్మా.
చేతకో చేతకో అందుకే తాతని.
తాతకే.
తాత వెళ్ళాడమ్మా. తాత
వెళ్ళాడమ్మా.
అన్నం తిన్నాక వెళ్ళిపోయాడు అంతేగా.
అదండి సంగతి. అన్నం కూరలు రెడీ అయిపోయింది, బాక్స్ కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో కట్టిందేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.